90,000. అసలే మాఫీ కాలే నాకు. 2 నెలలు అవుతాను తిరిగి తిరిగి నా కాళ్ళు అరిగినాయి.
ఏ బ్యాంక్?
సొసైటీ, ఊకల్ సొసైటీ.
ఎంత?
90,000.
90,000. మీ పేరేం పేరు?
నా పేరు కూసం రాజారాం. గీసుకొండ మండల్, గంగదేవిపల్లి.
అది ఆ బ్యాంక్ వాళ్ళు ఏమంటారు?
అసలే రాలే రాలే అంటాను. ఇంకా రేపు పంపించినాము, అసలు ఇప్పుడే మళ్ళీ వారం రోజులలో వస్తాయని చెప్పిండు. అసలే రాలే రమేష్.
మరి రేవంత్ రెడ్డి అందరు చేస్తా అంటాడు కదా.
మరి నాకు చేయలే కదా.
ఏమంటారా మరి ఇప్పుడు? ఎట్లా?
ఎట్లా రేపు ఎలక్షన్స్ వస్తాయి, అప్పుడు చెప్తా వాళ్ళ సంగతి నేను. ఎవరు నిలబడతారో వాళ్ళ అడుగుతా నేను.
మరి అన్ని చేసిన అంటారు గవర్నమెంట్.
ఏం చేసింది నాకు? ఇప్పుడు ఇప్పటి వరకు అయితే రుణమా మాకు ఆ రైతు భరోసా సుధా పల్లె ఇప్పటికి చెప్తాను కదా. ఇప్పుడు ఎన్ని రోజులు లేదు సర్పంచ్ ఎలక్షన్ 10వ తారీఖు నోటిఫికేషన్ పడతానే అప్పుడు నేను తెలుసుకుంటా నేను.
మీది ఎవరు?
మాది ఇక్కడనే గంగదేపల్లి నాది. నా పుట్టు పూర్ణ నా తాత ముత్తాతల కంచెలు నేను ఇక్కడనే.
ఓకే. గతంలో మాఫీ వచ్చిందా?
నా గతంలో వచ్చింది.
కేసీఆర్ ఉన్నప్పుడు?
కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చింది.
ఎంత వచ్చింది? ఎంత వచ్చింది?
అప్పుడు 25,000 వచ్చింది.
కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చింది.
వచ్చింది.
కేసీఆర్ రైతు భరోసా
వచ్చిండు, అన్ని రెగ్యులర్ ఇచ్చిండు నాకు. మోడీ సుధా 2,000 సుధా పడుతున్నాయి.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక
అసలు మాఫీ కాలే నాకు.